హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
నా సంకలు ఏందని చూస్తున్నారా? ఇది మా మామ ఎంగేజ్మెంట్కి వచ్చిన గిఫ్ట్. దీంట్లో ఏముందో కూడా మాకు తెలియదు, ఓపెన్ చేసిన తర్వాత తెలుస్తుంది. మీరు కూడా చూడాలనుకుంటే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
చాలా అంటే చాలా స్పెషల్ ఉందన్నమాట.
అసలు ఏమొచ్చిందో ఏమో, అది మా మామ ఎంగేజ్మెంట్కి.
చిన్ననే చిన్నన్న ఎంగేజ్మెంట్కి స్పెషల్ అనమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈడ వీళ్ళు ఇంట్లో ఏమో చేస్తున్నారు.
యాడికి పోయినావురా ఇద్దరు?
యాడికే పోయినా మీరు లైట్లు వేసుకోకుండా ఉన్నారే. కడుక్కున్నాం కడుక్కున్నాంలే.
పిల్లలని ఇద్దరిని ఇడిచిపెట్టి యాడికి పోయినారా ఇద్దరు?
పిల్లలను విడిచిపెట్టి ఒక ముఖ్యమైన పని మీద పోయినాము, నీకోసం తీసుకొని వచ్చినాము.
ఏమన్నా భయం ఉందా మీకు?
ఏం ముఖ్యమైన పని?
లతమ్మ పోయి లైట్లు అయితే టకాటకా వేసేస్తుంది అనమాట. ఆ ఇదేంటంటే చిన్న నీకు ఎవరు గిఫ్ట్ ఇస్తారో ఎవరు గిఫ్ట్ ఇయ్యరో, అమ్మాయక్క ఎవరు గిఫ్ట్ ఇస్తారో ఎవరు గిఫ్ట్ ఇయ్యరో మనకైతే తెలియదు.
ఆ.
నేను లతమ్మ ఇద్దరమైతే కలిసి చిన్నన్న ఎంగేజ్మెంట్కు వచ్చిన స్పెషల్ గిఫ్ట్ ఇది తీసుకొని వచ్చినాము. అందులో ఏముందో నువ్వు గెస్ చేయాలి, నువ్వు గెస్ కూడా చేయలేవు అనమాట. అందులో ఏముందో అంత మంచి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంది. ఇక లేట్ చేయకుండానైతే ఈ గిఫ్ట్ అయితే ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేద్దాం మంచిగా.
ఏం గిఫ్ట్? నేను యాపిల్ ఫోన్ అడిగిన, అదే గిఫ్ట్ అంత దాంట్లో వస్తుందా?
అబ్బా యాపిల్ ఫోన్ అడిగితే ఇంత పెద్ద డబ్బాలో రాచిన్నదా
మళ్ళా నాకు కావాల్సింది అది ఒకటి అంతే.
యాపిల్ ఫోనే. సరేలే దాని సంగతి అయితే తర్వాత చూద్దాం. అమ్మాయక్క యాపిల్ ఫోన్ కావాలంట, లక్షనో రెండు లక్షలు ఉంటుంది అది. ఆ ఫోన్ రెండు లక్షల నలభై వేలది ఫోన్ కావాలంట.
రెండు లక్షల నలభై వేలు.
అది తర్వాత చూద్దాం వదినమ్మ వచ్చిన తర్వాత. వదినమ్మ వచ్చే ముందు వచ్చిన గిఫ్ట్ అయితే ఓపెన్ చేద్దామా.
ఏం గిఫ్ట్ అది?
ఏం గిఫ్ట్ ఓపెన్ చేసిన తర్వాత తెలుస్తుంది. మీరు కూడా ఇందులో ఏముందో ఓపెన్ చేయ ముందుకే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఎవరికి వచ్చింది వాళ్ళే ఓపెన్ చేయాలంట. ఇది మాత్రం నేను కనుక్కోలేకపోయినా కాబట్టి చిన్ననే ఓపెన్ చేస్తున్నాడు.
కనుక్కోలేకపోయాడు ఏంది? ఏ వచ్చింది ఎవరికే చెప్పు.
ఇట్లా కట్ చేయాలి అది. ఏముంది?
సుబ్బమ్మ పికిల్ రే, Subbamma non veg veg pickles బా చాలా ఇష్టం రా.
Subbamma pickles.
నేను ఆర్డర్ పెడదామని అనుకోండి నా పెళ్ళికి,
కానీ ఎంగేజ్మెంట్కే వచ్చింది, ఎంగేజ్మెంట్కి వచ్చింది అనమాట.
ఎంగేజ్మెంట్కి వచ్చేసింది.
సుబ్బమ్మ పికిల్స్ కనిపిస్తుందా మీకు? సుబ్బమ్మ పికిల్స్ అనమాట. ఎంగేజ్మెంట్కి వచ్చింది. మేము పెళ్ళికి వస్తుందని అనుకున్నాం, ఎంగేజ్మెంట్కి అయితే వచ్చింది. మాకైతే చాలా హ్యాపీ. నాన్ వెజ్ అయినా వెజ్ పికిల్స్ అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట. అందుకోసమే ఇది మేము మూడోసారి తెప్పించుకోవడము. ఫస్ట్ పెళ్ళికి, తర్వాతనేమో లత ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు మళ్ళా లత ప్రెగ్నెంట్, అందులో చిన్న ఎంగేజ్మెంట్. అందరితో పోల్చుకుంటే చాలా తక్కువ ప్రైస్, చాలా మంచి క్వాలిటీ. చెక్కిలాలు వచ్చేసినాయో చెక్కిలాలు. ఇవి మాకు ఫేవరెట్ అనమాట. ఎందుకంటే మేము డబ్బాలు డబ్బాలు కొనుక్కొచ్చుకుంటా ఉంటాం. మా అమ్మ తీసుకుంది చూడండి.
కాదు పో.
తీసుకునేది ఇదేంది?
ఏందో కారము,
ఏందబ్బా, ఏంపిన కారమా?
ఆ, ఎల్లిపాయ కారం.
ఎల్లి ఎల్లిపాయ కారం చాలా ఫేవరెట్, ఎందుకంటే ఈ టైంలో జలుబులు దగ్గులు ఉన్నాయి కాబట్టి.
ఎల్లిపాయ కారం.
తెలవాయి, మేము ఇక్కడ తెలవాయి పొడి అంటూ ఉంటాం. ఎల్లిపాయ కారం.
నైనా వాళ్ళేనా తీసుకుని మనం తీసుకుందాం. చికెన్ బోన్, బోన్లెస్సా బోనా?
చికెన్, ఇది ఇది చికెన్ బోన్లెస్ ప ఇది ఇది చికెన్ బోన్ పచ్చడి.
బోనే, బోను. ఇది మటన్ బోను. ఏ మేము తీస్తుంటాం రా.
సర్లే, ఇది మటన్ బోన్. ఇది ఓపెన్ చేసినాక చూపిస్తా. వీళ్ళది చాలా క్వాలిటీ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కటి కూడా ఇందులో అన్ని క్వాలిటీ వస్తువులే వేసి తయారు చేస్తారు కాబట్టి నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
పండు మిర్చి,
పండు మిర్చి,
పండు మిర్చి లేబి.
పండు మిర్చి,
గోంగూర.
గోంగూర,
గోంగూర.
గోంగూర లతకు చాలా ఫేవరెట్.
పేర్లు దీని మీద పేర్లు లేవు ఏంటి?
దీని మీద పేర్లు ఏ విధంగా చూడబ్బా,
పేర్లు పోయినాయి.
ఇది తినేటప్పుడు చెప్దాంలే ఇంకా.
వీటి మీద కొంచెం పేర్లు కనబడట్లేదు, ఓపెన్ చేసేటప్పుడు చూద్దాము. ఇది మటన్ బోన్లెస్ బౌల్లోకి తీసుకున్న, కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే ఎమ్మీ ఎమ్మీగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామని మాకైతే ఇక నోరు ఆగట్లేదు అనమాట. ఇది చికెన్ బోన్లెస్, జ్యూసీ జ్యూసీగా ఉందనమాట. నేను నేను ముందే టేస్ట్ అయితే చూశాను, సూపర్ అంటే సూపర్ ఉంది. బా, ఎవరికి వచ్చినా ఎవరి టేస్ట్ చూసినా సూపర్ అయితే సూపర్ ఉంది.
ఎవరికి వచ్చింది, ఎవరు టేస్ట్ చూసినారా?
ఇది మటన్ బోన్లెస్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా టేస్ట్ చూసినా నేను బౌల్లోకి తీసుకునేటప్పుడు కవర్ కింద పడిపోవడం వల్ల ఆయిల్ అయితే పడిపోయింది, అందుకోసమే దీనిలో ఆయిల్ అయితే కనబడట్లేదు. దీనిలో కూడా ఫుల్గా ఆయిల్ వచ్చింది కానీ పడిపోయింది కింద. పక్కనే చికెన్ బోన్ ఉంది, సూపర్ అంటే సూపర్. ప్రతి ఒక్కటి కూడా బౌల్లో వేసుకుంటే ప్రతి ఒక్కటి టేస్ట్ చూసినా చాలా ఎమ్మీగా ఉంది. ఈ పక్కన పండు మిర్చి పచ్చడి ఎమ్మి ఎమ్మిగా ఉంది, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే ఉంటుంది నా సామి రంగా. దీని పక్కన అసలు తిసలైన గోంగూర పచ్చడి చాలా అంటే చాలా బాగుంది. మేము తినేటప్పుడు ఉంటుంది నా సామి రంగా. అబ్బా,
అది ఎల్లిపాయ కారం.
వేడి వేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కొద్దిగా నెయ్యి అట్లా తగిలిస్తే ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. ఇక్కడ మురుకులు వచ్చినాయి అనమాట. మురుకులు మాత్రం అబ్బా వెయ్యగానే మా వాళ్ళు తలా ఒకటి లాక్కొని తినేసినారు, అంత సూపర్గా ఉన్నాయి.
అయ్యే మిగిలినాయి వీడియోలో.
అయ్యే మిగిలినాయి అనమాట. అన్ని వేస్తుంటేనే మా వాళ్ళు అన్నీ తినేసినారు. మొత్తం ఇన్ని వచ్చినాయి చూడండి. మటన్ బోన్లెస్ ఆయిల్ చూడండి ఎంత ఉందో, సూపర్గా ఉంటుంది అనమాట. టేస్ట్ కూడా అంతే ఎక్సలెంట్గా ఉంటుంది. ముక్కలు అయితే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. కొంచెం మటన్ బోన్లెస్, తడి చేయి మాత్రం తగలకూడదు. ఇది చికెన్ బోన్లెస్. వాళ్ళు చెప్పేది ఒకటే ఒకటి, తడి చేయి మాత్రం తగలకుండా స్టోర్ చేసుకోండి అని చెప్తారు.
స్పూన్లైనా బౌళ్ళైనా తడి అనేది ఉండకూడదు.
ఉండకూడదు. చికెన్ బోన్లెస్ ఆయిల్ చూడండి, ఆహా ఆహా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మటన్ బోను. దీనిలోంచి ఆయిల్ అయితే నేనే మిస్ చేసిన అనమాట. ఆయిల్ అయితే కింద పడిపోయింది కాబట్టి నేను ఎవరిని ఏం అనడానికి లేదు.
అబ్బా, ఇది మటన్ బోను ఇక్కడ పెట్టేస్తానా. ఇది మళ్ళీ చికెన్ బోను. ఇట్లా జాగ్రత్తగా తీస్తే ఆయిల్ ఉంటుంది. మనం జాగ్రత్తగా తీయకుండా కొంచెం దుడుకు దుడుకుగా చేసిన ఆయిల్ అంతా కింద పడేసిన ఏం చేద్దాం, ఎవరు చేసిన తప్పుకు వాళ్ళే అనుభవించాలి కాబట్టి.
అది చికెన్ బోన్ కదా,
కొంచెం ఇది చికెన్ బోను. ఆహా ఆహా, పచ్చళ్ళతో విందు భోజనం ఈరోజు మా ఇంట్లో. నెక్స్ట్ పండు మిర్చి పచ్చడి ఇది
పండుమిర్చి,
అన్ని అన్నీ కలపాలనా?
ఉంటుందండి.
అన్నీ కలపాలనా?
అబ్బా అబ్బా, పండు మిర్చి పచ్చడి కొద్దిగా తీసుకుంటున్నా, ఎందుకంటే మహా ఘాటు ఉంటుంది, అంటే మంచి స్పైసీ ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఎల్లిపాయ కారం.
తింటే కానీ ఇప్పుడు.
ఎల్లిపాయ కారం ఇక్కడ పక్కన వేస్తున్న, దీన్ని మెల్లిగా లాగుదాం లోపలికి. కారం మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇక అందరికీ ఫేవరెట్ అయిన గోంగూర.
గోంగూర,
ఎట్లా ఉంది గోంగూర? అరే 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 అరే, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. మా విందు భోజనం చూడండి, మేము మాత్రం పప్పు గిప్పు ఇది అది ఏమీ వేయట్లేదు, ఎందుకంటే వీటి టేస్ట్లు మిస్ అవుతాం కాబట్టి ఏమీ యాడ్ చేయట్లేదు. ఓన్లీ సుబ్బమ్మ పికిల్స్ తోటే ఈరోజు విందు భోజనం. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను కలిపే ముద్ద నాకు చాలా ఇష్టమైన మటన్ బోన్లెస్ అనమాట. మటన్ బోన్లెస్ తోటి నేను ఇప్పుడు చికెన్ బోన్లెస్ మర్చిపోయినా, చికెన్ బోన్లెస్ తోటి కలుపుతానా. నేనే తినిపిస్తా ఈ పూట లతమ్మకైతే, ఎందుకంటే బాబు వల్ల ఉన్నాడు కాబట్టి. ఇట్లా తినాలండి ఎప్పుడైనా కానివ్వండి, మనసుకు తృప్తిగా ఉండాలంటే మాత్రం ఇట్లా తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరో ఏదో అనుకుంటున్నారని మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనసు చంపుకొని తింటే అది మన కడుపులోకి పోదు, ఏం పోదు. పక్కన అమ్మాయి అక్క అయితే చంపుతుంది చూడండి పక్కన. మా బాధ మాకుంటే అమ్మాయి అక్క మాత్రం చంపుతుంది. అది అయ్యో బాగుందా? అటు చూపి అటు చూపి ఎట్లుంది ఎట్లుంది?
బాగుంది.
బాగుంది కదా. అమ్మాయి అక్క ఫస్ట్ టైం టేస్ట్ చూస్తుంది, నేను మాత్రం ఫస్ట్ ముద్ద లతమ్మకు పెడుతున్నా. బాగుందా?
సూపర్గా ఉన్నాయి.
ఎందుకంటే సుబ్బమ్మ పికిల్స్లో స్పెషల్ ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ ఉంటుంది. ఇగబ్బా చికెన్ ముక్క ప్రతి ఒక్కటి కూడా చాలా క్వాలిటీ ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా బాగా ఏమంటారంటే నీట్నెస్తో చేస్తారనమాట. చాలా రోజులు స్టోర్ ఉండేటట్టు చేస్తారు. ప్రతి ఒక్కటి కూడా మంచి క్వాలిటీ వస్తువులతో రెడీ చేస్తారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వాళ్ళు మనకి చెప్పేది ఒకటే, ఏమని,
తడి బౌలు లేకుండా తడి స్పూన్లు లేకుండా
తడి బౌళ్ళు తడి స్పూన్లు లేకుండా స్టోర్ చేసుకోండి, మా టేస్ట్ మాత్రం పర్ఫెక్ట్.
స్టోర్ చేసుకుంటే కూడా వాళ్ళే డబ్బాలు కూడా పంపిస్తారు.
వాళ్ళు డబ్బాలు కూడా పంపిస్తారు కాబట్టి మనకి ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
నువ్వు తిను, నువ్వు తినుపో, తినుపో, నువ్వు తినుపో పోయి.
సంపురా కిటిగా సంపు.
ఆహా
వాడు పెట్టలేదని.
సూపర్.
ఏం తలకాయ ఉంచుకొని తింటే ఎట్లరా?
తలకాయ ఎత్తుకోలేకుంటున్నా, అంత టేస్ట్ ఉంది. ముక్కలు అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు వీళ్ళ పచ్చళ్ళ గురించి నేను చెప్పడం ఎంత చెప్పినా కూడా తక్కువే, ఎందుకంటే మనం ఆల్రెడీ టేస్ట్ చేసాం. టేస్ట్ చేయకపోతే మనకి ఏదో కొత్తలాగా ఉంటుంది. టేస్ట్ చేసాం కాబట్టి ఎక్సలెంట్గా ఉంటాయి వీళ్ళు. వాళ్ళే డబ్బాలు కూడా ఇస్తారనమాట.
స్టోర్ చేసుకోండి.
టేస్టీ టేస్టీ సుబ్బమ్మ పికిల్స్ మీరు కూడా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే చాలా ఈజీ అండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఒక్కసారి ఇట్లా కాల్ చేస్తే మనకి ఏ పచ్చడి కావాలంటే వాళ్ళు ఈజీగా అట్లా పంపించేస్తారనమాట. ప్రతి ఒక్క పికిల్ కూడా ఉంటుంది, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా పొడులైనా ఇలా చెక్కిలాలైనా మురుకులైనా ఇంకేంటి బెల్లం గవ్వలైనా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర.
పిండి వంటలు దండిగా ఉంటాయి.
పిండి వంటలు ఫుల్గా ఉంటాయన్నమాట. మేము మాత్రం ఒక సంపుడు చంపుతున్నాము. చిన్న ఏంతో తింటున్నావు నువ్వు?
మటను
మటన్ చిన్నకి ఇష్టం కాబట్టి మటన్తో తింటున్నాడు. ఎట్లా
సూపర్ ఉంది.
చిన్న ఎంగేజ్మెంట్కి స్పెషల్. నాయనా సుబ్బమ్మ పికిల్ తింటున్నామా?
ఏనైనా అడుగుతున్నావు?
అమ్మాయికైతే నోట మాట రాలే. చాలా బాగున్నాయండి. ఇట్లా మేము పెట్టుకొని తిని ఎన్ని రోజులైందో, చాలా డేస్ అయితే అయిపోయిందనమాట. సుబ్బమ్మ పికిల్ పుణ్యమాని ఈ పూట అయితే అందరం కలిసి హ్యాపీగా తింటున్నాము. ఇట్లా పచ్చళ్ళు ఇంట్లో ఉంటే మాత్రం మనకు ఎలాంటి కర్రీస్ కూడా అవసరం లేదండి. జాబులు చేసే వాళ్ళైనా స్కూల్ పిల్లలకైనా తక్కువని వేయాలంటే ఇట్లా నాన్ వెజ్ పికిల్స్ అయినా వెజ్ పికిల్స్ అయినా వేస్తే మాత్రము హ్యాపీగా తింటారండి. అంతే కదా చిన్న?
వచ్చి అన్నం పెట్టినావు కదరా ముక్కలని తిని.
చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది మాకైతే. మీకు కూడా నోట్లో ఉవ్విళ్ళు ఊరుతూ ఉంటాయి కదా, మరి ఇంకెందుకు లేటు,
తినిపోదు.
తినిపోండి. వాళ్ళు కూడా తినాలని అనుకుంటారు కదా, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే ఈజీగా ఇంటికి వచ్చేస్తుంది. చాలా తక్కువ రేట్ ఒక్క, మళ్ళా టేస్ట్ చూడు ఎంత బాగుందో. నూనె అయినా ప్రతి ఒక్కటైనా కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. పచ్చళ్ళు కూడా మంచి కలర్లో ఉంటాయి. బోన్ మొత్తం నమిలేస్తున్నా నేను. మటన్ బోన్లెస్, మటన్ బోన్లెస్ తినిపిస్తాను మీ అమ్మకు. తినిపిస్తానా నానా? నువ్వు కూడా తింటావా? నువ్వు తినే టయానికి మళ్ళా ఖచ్చితంగా పంపిస్తారయ్యా, సరేనా?
ఉండు.
మళ్ళీ ఖచ్చితంగా పంపిస్తారు నాయనా.
రంగు
మెయిన్గా అయితే వీళ్ళకు ముఖ్యం ఏంటంటే క్వాలిటీ. వీళ్ళు మేము క్వాలిటీ క్వాలిటీ మెయింటైన్ చేస్తారనమాట.
క్వాలిటీ మెయింటైన్ చేస్తారు బాగా.
అంత టేస్టీగా ఉంటాయి. మన అమ్మలు అమ్మమ్మలు పాత రోజులలో పచ్చళ్ళు కానివ్వండి, కూరలు కానివ్వండి చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో వీళ్ళ పచ్చళ్ళు కూడా అదే విధంగా ఉంటాయి అన్నమాట. ఓల్డ్ is gold అంటారు కదా, గోంగూర కదా.
బా గోంగూర సూపర్గా ఉంది చూడా.
వీళ్ళు మంచి నాణ్యమైన ప్రొడక్ట్లతో మాత్రమే, నాణ్యమైన వస్తువులతో మాత్రమే తయారు చేసేది సుబ్బమ్మ Pickles.
Subbamma pickles.
మీరు కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. మేమైతే ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేసి బౌల్స్ అన్నీ ఖాళీ చేసేస్తాం. మరి ఉంటాం. మీరు కూడా ఆర్డర్ చేసుకోవాలి, మళ్ళీ మర్చిపోవద్దు. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటా. Bye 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 bye.
Bye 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 bye.